Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. animal two పై ఇంట్రెస్టింగ్ అప్డేట్. Bollywood super star Ranbirkapoor హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా మన తెలుగు దర్శకుడు sandeep reddy vanga తెరకెక్కించిన భారీ చిత్రమే animal. మరి ఎన్నో అంచనాల నడుమ వచ్చిన ఈ చిత్రం వాటిని అందుకొని దర్శకుడు హీరోల కెరీర్లో అత్యధిక వసూళ్లను సాధించి రికార్డు సెట్ చేసింది. ఇక ఈ చిత్రానికి రెండో భాగం animal పార్క్ని కూడా అనౌన్స్ చేయడంతో దీనిపై కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ సినిమాపై లేటెస్ట్గా దర్శకుడు సందీప్ వంగ క్లారిటీ ఇచ్చాడు. ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరులో మొదలవుతుంది అని, అలాగే ఈ సినిమా మొదటి సినిమా కంటే చాలా వైల్డ్గా ఉంటుంది అని కన్ఫర్మ్ చేశారు. దీంతో animal two ఎలా ఉంటుందో వేచి చూడాలి. ఇక మొదటి భాగంలో తృప్తి దిమ్రి, అనిల్ కపూర్, పృథ్వీరాజ్, బాబీ డియోల్ తదితరులు ముఖ్య పాత్రలు నటించగా హర్షవర్ధన్ రామేశ్వరం బ్యాక్గ్రౌండ్ స్కోర్ని అందించారు. అలాగే టీ సిరీస్ వారు భారీ బడ్జెట్తో ఈ సినిమా నిర్మాణం వహించారు.